హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మన రెసిపీ వచ్చి చికెన్ లివర్ అండి. చికెన్ లివర్ చేయడానికి ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మరిగేంత వరకు ఉండాలి. చూడండి, మన ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది. ముందుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు సన్నని మంట మీద వేపుకోవాలి. చూడండి, మన ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న లివర్ పీసెస్ అయితే వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కోసుకోకూడదండి లివరు. బాగా ఫ్రై చేసుకోవాలి లివర్ని. ఇలా ఫ్రై చేసుకుంటే ముక్క అనేది గట్టిపడిపోతుంది. చూడండి, లివర్ అనేది చాలా బాగా ఫ్రై అయింది. చూడండి, చాలా ముక్క ముక్క కూడా చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, మన లివర్ కూడా చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చాలా చిన్న టమాటా అనేది వేసుకుంటున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. చిన్న టమాటా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసాను. జస్ట్ లైట్గా మగ్గితే మనం ఉప్పు కారం వేసేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు మనం ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం. ఒక స్పూన్ వరకు కారం వేసాను. అలాగే సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు, పొడి కారం, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే చూద్దాం మన కర్రీ ఎలా వచ్చిందో. సూపర్, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. Thank you for watching.